అలాంటి సహోదరుడు తప్పు చేసినప్పుడు సాటి సహోదరుడుగా నువ్వు చేయవలసిన పనేంటి అని మనం ఆలోచిస్తే అది కూడా బైబిలే చెప్పింది. ఒక విశేషమైన మాట చెప్పింది. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, మత్తయి గారు రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఐదు నుంచి చూద్దామంటే ఎంత బాగుంటుందో సంఘం కోసం మాట్లాడుతూ. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఐదవ వచనం నుంచి అంటే చూద్దాం.
మరియు ఇలాంటి ఒక బిడ్డను
మరియు మరియు ఐదవ పదిహేనవ వచనం అంటే క్షమించండి, పదిహేనవ వచనం. మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు వెళ్ళి నీవును అతడును ఆ ఒంటరిగా ఉన్నప్పుడు అతనిని గద్దించుము.
నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా ఉన్నప్పుడు అతనిని గద్దించుము.
నీ సహోదరుడు నీ ఎడల తప్పు చేశాడు. నీ సహోదరుడు నీ ఎడల తప్పు చేసినప్పుడు ఏం చేయాలో తెలుసా? నువ్వు నువ్వు వెళ్ళు, వాడు నీ దగ్గరికి రమ్మని చెప్పకు. నువ్వే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? సహోదరుడి దగ్గరికి వెళ్ళి అప్పటికి ఎలా వెళ్ళాలట? వాడు ఒంటరిగా ఉన్నప్పుడు అతనిని గద్దించాలి. ఒంటరిగా ఉన్నప్పుడు గద్దించాలి. తప్పు చేశాడు, తప్పు చేసిన వీడిని తప్పు చేశాడు అని పది మంది దగ్గర వేలెత్తి చూపడము కాదు. ఎలా గద్దించమంటాడండి? ఒంటరిగా ఉన్నప్పుడు గద్దించు. ఇది ఫస్ట్ స్టెప్. ఇంకా అతడు నీ మాట వింటే నీ సహోదరుని నువ్వు సంపాదించుకున్నావు.
అతడు నీ మాట వినని ఎడల నీ సహోదరుని సంపాదించుకొంటివి. అతడు వినని ఎడల
నీ సహోదరుడు నువ్వు మళ్ళా సంపాదించుకున్నావు. తప్పు చేశాడు, పాపము చేశాడు, వెళ్ళావు, ఇంటికి వెళ్ళావు, గద్దించావు. గద్దించిన వాడు నీ మాట విని మారిపోయాడు. మారిపోగానే నీకు ఒక ఆత్మ దొరికింది. నీ సహోదరుడు నువ్వు సంపాదించుకున్నావు. మాట మాటికి వాడు తప్పులు ఎత్తి చూపించితే వాడు ఇంకా దిగజారిపోతాడు. అది కాదు నువ్వు చేయవలసింది. ఒంటరిగా ఉన్నాడా వెళ్ళు. వెళ్ళిన తర్వాత నువ్వు గద్దించు. ఎరా మనం దేవుని పిల్లలం కదా, అలాంటి పని మనం చేయకూడదు, తప్పురా. ఒకవేళ నువ్వు చెప్పిన మాట ప్రకారంగా వాడు మారితే నువ్వు ఇంకొక సహోదరుని నువ్వు కాపాడుకున్నావు. నీ లెక్కలో ఒకటి చేర్చబడింది. ఒక ఆత్మను కాపాడే పని నీ దగ్గర చేర్చబడింది.
అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట
అయినా వినలేదు. నువ్వు ఇంకేం చేయాలంటే ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీవు ఒకరిద్దరిని వెంట పెట్టుకుని అతని యొద్దకు వెళ్ళు.
సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీవు ఒకరిని ఇద్దరిని అతని యొద్దకు పొమ్ము.
ఒక్కసారిగా నువ్వు వెళ్ళావు, ఒక్కడివే గద్దించావు, నీ మాట వినలేదు. ఇప్పుడు ఏం చేయాలి? మరొకిద్దరిని సంఘంలో పెద్దలు ఉంటారు కదా, వారిని తీసుకువెళ్ళు, తీసుకువెళ్ళి గద్దించు.
అతడు మాటలు వినని యెడల
అతడు వారి మాటయు వినని ఎడల ఆ సంగతి సంఘమునకు తెలియజెప్పుము.
ఆ సంగతి సంఘమునకు తెలియజెప్పుము. అతడు సంఘపు మాట వినని
సంఘానికి చెప్పు, ఇదిగో వెళ్ళాము, వాడు తప్పు చేశాడు, మేము గద్దించాము, అయినా మారలేదు. అప్పుడు నువ్వు సంఘానికి చెప్పాలి. అతడు సంఘపు మాటయు వినని ఎడల, చూడండి ఎలా వస్తుంది చూడండి.
వినని యెడల అతనిని
ముందు తప్పు చేసిన నీ సహోదరుడు ముందు ఒక్కడిగా వెళ్ళి ఒంటరిగా ఉన్నప్పుడు అడగాలి. ఆ తర్వాత సంఘములో ఉన్న పెద్దలను తీసుకెళ్ళి అడిగించాలి. ఆ తర్వాత సంఘానికి తెలియపరిచి ఇప్పుడు ఏం చేయాలంటున్నాడు?
అతడు సంఘపు మాట వినని యెడల అతనిని నీకు అన్యునిగాను
అతడు సంఘపు మాటయు వినని ఎడల అతనిని నీకు అన్యునిగాను సుంకరిగాను ఎంచుకోవాలి.
సుంకరిగాను ఎంచుకొనుము.
ఎన్ని చెప్పినా వినలేదు, తప్పు చేస్తున్నాడు, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు. సరే నేను తప్పు చేశాను బ్రదర్ అని కూడా చెప్పడం లేదు. కొందరు ఉంటారులేండి, పర్సనల్గా వెళ్ళి చెప్పినా మారడు. సరే ఇప్పుడు సంఘంలో ఉన్నాడు కాబట్టి సంఘాన్ని తీసుకువెళ్ళి చెప్పినా మారడు. సంఘమంతా వారి గురించి మళ్ళీ వెళ్ళి అడిగినా మారడు. అప్పుడు నువ్వేం చేయాలట?
అన్యునిగాను
ఎలా గుర్తించాలంటున్నాడు?
అన్యునిగాను సుంకరిగాను ఎంచుకొనుము.
అన్యునిగాను సుంకరిగాని గుర్తి గుర్తించి ఎంచుకో. శిక్షించని ఉందా? ఎంచుబడ్డా అంటే ఎంచుకోని ఉందా చూడండి. అంటే అర్థం ఏంటి? విడిచిపెట్టే వారిని గురించి నువ్వు మరి ఆలోచించొద్దు. మాట మాటికి మరి వాడి తప్పులు ఎత్తి చూపొద్దు. ఒకసారి అడిగావు, మారలేదు. ఇద్దరిని తీసుకెళ్ళావు, అయినా మారలేదు. సంఘమంతా ఆయన కోసం అడిగింది, సంఘమంతా ప్రార్థన చేసింది, అయినా వాడు మారలేదు. అప్పుడు నువ్వేం చేయాలట? వాడిక అన్యుడు అని నువ్వు భావించాలి. దేవుని పిల్లారా, ఈ అన్యుడు అనగానే నేను ఆల్రెడీ పాఠం కూడా చెప్పాను. అన్యుడు ఎవరు అంటే దేవుడు ఎవరు తెలియని వాడు. సహోదరుడే నీ ఎడల తప్పిదము చేసినప్పుడు గద్దించమన్నాడు ఒంటరిగా ఉన్నప్పుడు, లేదా ఇద్దరు ముగ్గురు సాక్షులు వాడు పలికించమన్నాడు, అయినా వాడు మారనప్పుడు సంఘమంతా వాడి కోసం ఆలోచించమన్నాడు, అయినా విననప్పుడు విడిచిపెట్టేమన్నాడు తప్ప పాపాలని ఎత్తు చూపే ప్రయత్నం చెయ్యు అని బైబిల్ ఎక్కడా చెప్పలేదు.